రాజధాని ప్రజలకు రక్షిత నీరు. రాజధాని అమరావతికి తాగునీటి లభ్యత, ప్రజలకు రక్షిత నీరు అందించేందుకు కృషి చేయాలని అమరావతి అభివృద్ధి సంస్థ ADC chairperson and managing director D Lakshmi Parthasarathy ప్రపంచ బ్యాంకు అధికారులకు సూచించారు. ప్రపంచ బ్యాంకు రుణంతో చేపడుతున్న వివిధ ప్రాజెక్టుల నిర్మాణాలపై అమరావతి అభివృద్ధి సంస్థ ప్రతినిధులు ఏడీసీ ప్రధాన కార్యాలయంలో అధికారులతో సమావేశమయ్యారు. తాము రుణం మంజూరు చేస్తున్న ప్రాజెక్టు నిర్మాణాలపై ఏడీసీ అధికారులతో చర్చించారు. ప్రధానంగా తాగునీటి సరఫరా వ్యవస్థకు మౌలిక సదుపాయాల కల్పనపై అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఏడీసీ అధికారులు దృశ్య మాధ్యమం ద్వారా బ్యాంకు ప్రతినిధులకు అన్ని అంశాలు వివరించారు. రక్షిత తాగునీటి ప్లాంట్లు, ఓవర్ హెడ్ ట్యాంకుల నిర్మాణానికి ఇప్పటికే టెండర్లు రూపొందించినట్లు లక్ష్మీ పార్థసారథి బ్యాంకు ప్రతినిధులకు వివరించారు. సమావేశంలో ప్రపంచ bank lead transport specialist Gerald Olivier, senior urban specialist Qingyun Peng, senior water and sanitation ప్రతినిధి Srinivasarao Podipireddy, ADC superintendent engineer V Srinivasarao, senior infra planner A Pavan Kumar తదితరులు పాల్గొన్నారు. ప్రపంచ బ్యాంకు ప్రతినిధులతో సమావేశమైన ఏడీసీ సీఎండీ లక్ష్మీ పార్థసారథి తదితరులు.